ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణకు పిలిచి ప్రశ్నించిన అధికారులు అనంతరం అదుపులోకి తీసుకున్నారు. ఇంటెలిజెన్స్ పొలిటికల్ వింగ్స్ లో అదనపు ఎస్పీగా భుజంగరావు పనిచేస్తున్నారు. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతిరావు కలిసి phone tapping వ్యవహారం నడిపినట్లుగా అధికారులు గుర్తించారు. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణకు పిలిచి ప్రశ్నించిన అధికారులు అనంతరం అదుపులోకి తీసుకున్నారు. ఇంటెలిజెన్స్ పొలిటికల్ వింగ్స్ లో అదనపు ఎస్పీగా భుజంగరావు పనిచేస్తున్నారు. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతిరావు కలిసి phone tapping వ్యవహారం నడిపినట్లుగా అధికారులు గుర్తించారు. మా కరెస్పాండెంట్ ఉషా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి పూర్తి సమాచారం అందిస్తారు. ఉషా,
phone tapping వ్యవహారంలో ఇప్పటికే ప్రణీత్ రావుది 7 రోజుల కస్టడీ ముగినుంది. మరి కాసేపట్లో నాంపల్లి కోర్టుకి ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంటుంది ప్రణీత్ రావుని. మొత్తం మీద చూసుకున్నట్లయితే భూపాల్పల్లికి సంబంధించినటువంటి భుజంగరావుని అలాగే తిరుపతన్నని ఈ ఇద్దరిని కూడా విచారణకని పిలిచి అరెస్టు చేసినట్టుగా కూడా తెలుస్తుంది మనకు అందినటువంటి సమాచారం. నిన్న రాత్రి చూసుకున్నట్టయితే I news Shravan కుమార్కి కూడా ఇంటి దగ్గర కూడా సోదాలు నిర్వహించారు. I news Shravan కుమార్తో పాటు అలాగే ఇంకెవరైతే శ్రవణ్ కుమార్ రావుతో పాటు ప్రభాకర్ రావు ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. ఈ రోజు కూడా సోదాలు నిర్వహించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే I న్యూస్కి శ్రవణ్ కుమార్ మాత్రం పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది, లండన్ పారిపోయినట్టుగా తెలుస్తుంది. అలాగే ప్రభాకర్ రావు అమెరికా పారిపోయినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి 4వ తారీఖు డిసెంబర్ 4వ తారీఖు ఎలక్షన్ ముగిసిన తర్వాత ఎలక్షన్ ఫలితాలు వచ్చిన వెంటనే ఆధారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ధ్వంసం చేశాడు. అక్కడ ఉన్నటువంటి హార్డ్ డిస్కులు కావచ్చు, ల్యాప్టాప్లు కావచ్చు, ప్రతి ఒక్కటి దాన్ని కూడా ధ్వంసం చేసి ఆ మొత్తాన్ని కూడా వికారాబాద్ అడవుల్లో తీసుకుని వెళ్ళి కట్టర్ల ద్వారా ఇతను ధ్వంసం చేసినట్టుగా కూడా ఒప్పుకున్నట్టుగా తెలిసింది. కాబట్టి మొత్తం మీద ఇతను ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరికొంతమంది అధికారులు కూడా విచారించడానికైతే రంగం సిద్ధం చేసుకున్నారు అధికారులు. మరోవైపు చూసుకున్నట్టయితే ఏదైతే ప్రణీత్ రావుకి సంబంధించినటువంటి మొబైల్ని కూడా రిట్రైవ్ చేసినటువంటి అధికారులు అందులో ఉన్నటువంటి ఫోన్ కాన్వర్జేషన్స్ ఏవేవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డేటాను మొత్తాన్ని కూడా కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు. ఇప్పటికే కొన్ని ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ మీద కూడా డిపెండ్ అయింది కేసుకి సంబంధించి. మరోవైపు ఈ కేసు సంబంధించి ఐఓ అధికారిగా వెంకటగిరి వ్యవహరిస్తున్నాడు. వెస్ట్ జోన్ డీసీపీ కూడా ఆధ్వర్యంలో ఈ మొత్తం కూడా పంజాగుట్ట అలాగే జూబ్లీ హిల్స్ అలాగే ఫిలిం నగర్కి సంబంధించినటువంటి ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు, మొత్తం సర్కిల్ ఇన్స్పెక్టర్లు మొత్తం కూడా ఈ కేసుకి సంబంధించి ఇన్వెస్టిగేషన్లో పాత్ర వహిస్తున్నారు. ఈ మొత్తం మీద ఈ వ్యవహారంలో ఏదైతే phone tapping వ్యవహారంలో మాజీ మంత్రులు కూడా ఉన్నట్టుగా కూడా, మాజీ మంత్రులతో పాటు మాజీ అధికారులు కూడా ఉన్నట్టుగా కూడా వెల్లడవుతోంది. కాబట్టి అతని డైరీని కూడా సీజ్ చేసినటువంటి అధికారులు డీకోడింగ్ చేశారు. డైరీలో కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని అయితే సేకరించారు. ఓవరాల్గా ఈ కేసుకి సంబంధించి 7 రోజుల విచారణలో ప్రణీత్ రావు ఎలాంటి సమాచారాన్ని అందించారు, ఈ ప్రణీత్ రావు అందించినటువంటి సమాచారం మొత్తం కూడా ఆడియో వీడియో రూపంలో రికార్డ్ చేశారు. కాబట్టి అధికారులు ఈ మొత్తం కూడా నాంపల్లి కోర్టు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంది. ఇవాళ ప్రణీత్ రావుని ప్రొడ్యూస్ చేశారా, లేకపోతే రేపు సెలవు దినం, గవర్నమెంట్ హాలిడే ఉంది కాబట్టి, ప్రభుత్వ సెలవు దినం కాబట్టి రేపు మెజిస్ట్రేట్ ముందు కోర్టులో కాకుండా మెజిస్ట్రేట్ ఎదుట డైరెక్ట్గా తీసుకెళ్లి హాజరుపరుస్తారా అనేది మాత్రము ఇప్పుడు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో అయితే ప్రస్తుతం అయితే ప్రణీత్ రావు ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత వైద్య పరీక్షల అనంతరం చంచల్గూడకి తరలించే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకుంటున్నట్లయితే 7 రోజుల కస్టడీలో భాగంగా మరికొంతమంది అధికారులు ఏదైతే మాజీలుగా ఉన్నటువంటి అధికారులు phone tapping వీరి సహాయంతోనే నేను చేశాను అని ఒప్పుకున్నారు కాబట్టి ప్రణీత్ రావు వారిని కూడా నోటీసులు ఇచ్చి పిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రణీత్ రావుని మరికొన్ని రోజులు కస్టడీకి కోరే అవకాశం ఉంటుంది. Sridevi.
Right Usha, thank you. So తెలంగాణలో phone tapping వ్యవహారం ప్రకంపనలు సృష్టిస్తోంది. సస్పెండెడ్ dsp praneeth rao విచారణలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. తాజాగా ప్రణీత్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా పలువురు ఇళ్లలో సోదాలు చేస్తున్నారు పోలీసులు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్తే.